జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. ఇక నూతన క్రోధినామ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నటువంటి కర్కాటక రాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ముందుగా ఏ నక్షత్రం వారు ఈ కర్కాటక రాశి జాతకులుగా చెప్పడం జరిగింది అంటే, పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదముల వారు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదముల వారు కూడా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులుగా చెప్తున్నారు. ఇక హి, హు, హే, హో, డా, డి, do, day, do అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వాళ్ళందరూ కూడా కర్కాటక రాశి జాతకులు అని చెప్పడం జరిగింది. ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం ఈ సంవత్సరం పద్నాలుగుగా చెప్పబడుతోంది. వ్యయం రెండు భాగాలుగా చెప్పడం జరిగింది. అంటే మీరు మీ దగ్గర పద్నాలుగు రూపాయలు ఉంటే కేవలం చాలా తక్కువగా వస్తువులు కొనడం కానీ, ఏదైనా గృహ నిర్మాణం చేయాలనుకుంటే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు పెడతారు. చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు, ధనాన్ని బాగా పోగు చేసుకుంటారు. ఇక రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. మిమ్మల్ని పొగిడేవారు, మీ బాగు కోరుకునేవారు అందరూ కూడా ఆరుగురు ఉంటే, అలాగే మిమ్మల్ని తిట్టేవారు, మిమ్మల్ని కిందకు తోసేవారు కూడా ఆరుగురు ఉన్నారని తెలుస్తోంది. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము గురువు శుభస్థానంలో పదకొండవ ఇంట్లో లాభస్థానంలో ఉన్నాడు. అష్టమ శని ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం నడుస్తోంది, సంవత్సరం మొత్తం కూడా. అలాగే తొమ్మిదవ ఇంట్లో రాహువు, అలాగే మూడవ ఇంట్లో కేతువు ఉండడం వలన ఈ సంవత్సరం కొంచెం గురు ప్రభావం వలన బలంగా ఉన్నప్పటికీ కూడా శని ప్రభావం వలన, రాహుకేతుల ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు తప్పేటట్టుగా లేవు. ముఖ్యంగా గురు ప్రభావం చేత ఆదాయం విషయంలో, ధన విషయంలో మీకు ఎదురులేదు. ధనాన్ని బాగా సంపాదిస్తారు, అనుకున్న పనులన్నీ కూడా నెరవేర్చుకుంటారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా ఈ సంవత్సరం పులి స్టాప్ పడేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం అయ్యేటువంటి మార్గం కనిపిస్తోంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిపించాలనుకున్న వారికి, నూతన గృహ నిర్మాణం ప్రారంభించాలనుకున్న వారికి, గృహ ప్రవేశం చేయాలనుకున్న వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక అర్ధాష్టమ శని ప్రభావం వలన మిశ్రమ ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. అర్ధాష్టమ శని ప్రభావం వలన ఆరోగ్య భంగములు, మానసిక చింత, దిగులు, మెంటల్గా డిప్రెస్ అయ్యేటువంటి అవకాశం, చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా ఆలోచించడం వలన సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏ పని అనుకున్నా కూడా ఆలస్యం ఎక్కువ అవడం వలన మనసులో టెన్షన్ అనేది ఎక్కువగా అయిపోతుంది. దానివలన కొంచెం మానసికంగా అశాంతి కలుగుతుంది. ఇక తొమ్మిదవ ఇంట్లో రాహువు కూర్చోవడం వలన కొంత గందరగోళం నెలకొంటుంది. అలాగే పితృవర్గ సూతకములు అంటే తండ్రి తరపున వంటి బంధువులు ఎవరైనా కూడా సూతకం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు అన్నదమ్ముల మధ్య చికాకులు పుట్టించి కొన్ని తగాదులు పెట్టించేటువంటి అవకాశం కనిపిస్తోంది. బంధువర్గంలో కూడా మీకు సహాయ సహకారాలు అందుకునేటువంటి అవకాశం కనిపించడం లేదు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా ఈ సంవత్సరం మీ అనారోగ్యాలను తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సప్తమ అధిపతి అయినటువంటి శని కర్కాటక రాశికి అష్టమంలో ఉండడం వలన భార్యకు అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భార్య వలన కొంచెం మనశ్శాంతిని కోల్పోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే మీ చుట్టూ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు మీ యొక్క మంచి ఆశించి మీకు చేయూతను అందిస్తారు. మిత్రులు మీకు చాలా సహకారాన్ని అందిస్తారు. మీరు అనుకున్న పనుల్లో కూడా మిత్రుల సహాయ సహకారాలతో మీరు పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులకు అధికారుల నుంచి మంచి మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. అలాగే వ్యాపారస్తులందరికీ కూడా చాలా శుభదాయకంగా ఉంది. అన్ని వ్యాపారాలందరూ కూడా లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. కొత్త కొత్త విషయాల్లో విద్యాపరంగా తెలుసుకునే ఆశ కలుగుతుంది. బద్ధకం అనేది తొలగిపోయి పుస్తకం మీద ఆసక్తి పెరుగుతుంది. విద్య మీద ఆసక్తి పెరిగి ముందుకు వెళ్తారు. ఇక వ్యవసాయంలో కూడా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ముందంజ వేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. కష్టే ఫలి అనే విధంగా ఎంత కష్టపడితే ఆ కష్టానికి తగిన ఫలితం కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఇక స్త్రీలు ఈ సంవత్సరము శుభమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకి వివాహం కాని స్త్రీలందరికీ కూడా ఈ సంవత్సరం వివాహ యోగ్యం ఉంది అని తెలుస్తూ ఉంది. అలాగే చాలామందికి భార్యాభర్తల మధ్య అవగాహన లేని వారందరూ కూడా ఈ సంవత్సరము శని ఆరాధన చేయడం వలన ఆ అపరాధాలన్నీ కూడా తొలగిపోయి ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి అర్ధాష్టమ శని, తొమ్మిదో ఇంట్లో రాహు ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి శని ఆరాధన, అలాగే మంగళవారం నాగదేవత ఆరాధన లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇది కర్కాటక రాశి వారికి నూతన క్రోధినామ సంవత్సరంలో జాతక ఫలం.